జై వాసవి అండి. నా పేరు పోలేపల్లి అనురాధ. నేను హైదరాబాద్ వాస్తవ్యురాలినండి. ఈ ఆషాఢ మాసం కాన్సెప్ట్ ఇచ్చిన వాసవికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇటువంటి కాన్సెప్ట్స్ ఇవ్వడం వల్ల అందరికీ తెలియనివి తెలుస్తాయి. తర్వాత కొంతమంది ఇది కొంతమంది తెలిసినా కానీ ఆచరించడం ఆచరించడం అనేది జరగకుండా ఉండొచ్చు. ఇట్లాంటివి కొన్ని చూడడం వల్ల కూడా వాళ్ళకి ఆచరించాలనే ఆలోచన అనేది ఉద్భవిస్తుందండి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు వాసవి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొట్టమొదటిగా ఈ ఆషాఢ మాసం అంటేనే మనకి పండగలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే ఇది శూన్యమాసం అంటారు. కాబట్టి దీనిలో ఈ శూన్యమాసంలో పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ ఇలాంటివి ఏవి చెయ్యరు. కాకపోతే ఈ ఆషాఢ మాసం పాడ్యం రాగానే వారాహి అమ్మవారికి నవరాత్రులు చాలా బాగా జరుగుతాయి. అమ్మవారు గుప్తంగా ఉంటారు వారాహి మాతని. ఈ గుళ్ళు కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఇప్పుడిప్పుడు ఈ మధ్య కాలంలో వారాహి అమ్మవారిని బాహాటంగా పూజలు చేస్తున్నారు. కాకపోతే దీనికి బదులుగా మనకు అమ్మవార్లకి చాలా బాగా పూజలు చేసుకోవడం అనేది మనకు అలవాటుగా వచ్చింది. వారాహి అమ్మవారికి నవరాత్రులు అమ్మవారిని శాకంబరిగా కాదు, అలంకారాలుగా కాదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంతో ఈ నవరాత్రులు అమ్మవారికి చాలా సేవ చేసుకుంటూ ఉంటారు. అలాగే పాడ్యం పోయినాక విధియ, ఈ విధియ రోజు పూరి జగన్నాథ రథచక్రాలని ఈ మనకి ఈ ఇండియాలోనే చాలా ఫేమస్ అయిండేదండి. ఎందుకంటే ఇంత పెద్ద రథచ ఇంత పెద్ద తీర్థయాత్ర అంటే అది అసలు చెప్పడానికే లేదు. ఎంతో ఎత్తైన గోపురం భువనేశ్వర్ దగ్గర ఉంటుంది ఇక్కడ పూరి. ఎంతో ఎత్తైన గోపురం అది. తర్వాత అక్కడ స్వామి ఎలా ఉంటారంటే విగ్రహ రూపాలు పూర్తిగా ఉండవు. ఎందుకంటే ఈ పూజ ఆ చెక్క చెక్కేటప్పుడు మహారాజు గారు చెప్తారనమాట, ఇది ఎప్పుడు అయిపోతుందంటే నిదానంగా చేస్తాము అంటారు. ఆ చేయడం వల్ల రాజుకు నెలలు, రోజులు, సంవత్సర కాలం అయ్యే వరకు ఆ రాజు తట్టుకోలేక గుడి తలుపులు తీపిచ్చేస్తారు. విశ్వకర్మ వెంటనే మాయమైపోతారంట. అప్పుడు ఏమైందంటే స్వామి విగ్రహాలు ఎంతవరకు అయితే చెక్కడం జరిగిందో అంతవరకే స్వామిని అలంకారం చేసి పూజలు చేస్తున్నారు. ఇది ఒక వేప చెట్టు యొక్క మొద్దుతోటి అలం స్వామివార్లని చేస్తారు. ఎక్కడే కానీ సుభద్రాదేవిది మనకి గుళ్ళు అనేది లేవండి. ఈ పూ ఈ పూరిలో మాత్రము బలభద్రుడు అంటే బలరాముడు, కృష్ణుడు, సుభద్రాదేవి వీళ్ళు ముగ్గురు కలిసినటువంటి దేవాలయం అంటే పూరినే. ఈ పూరి జగన్నాథ తీర్థయాత్ర అంటే అసలు మన ఇండియాలో చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది.
ఈ పూరి అనేటప్పటికి ఏమవుతుందంటే ఈ గుడి చుట్టూ ఉన్న సముద్రం అలలు ఎంతో దూరంగా శబ్దాలు వస్తూ ఉంటాయి. కానీ ఈ పూరి గుళ్ళో అడుగు పెట్టంగానే ఎటువంటి శబ్దాలు మనకు వినపడవు. అలలు కానీ చప్పుడు కానీ ఏమీ కనపడు. గుళ్ళోపలికి వెళ్ళంగానే స్వామిని దర్శనం చేసుకుంటే అంత నిలువెత్తు స్వామిని చూస్తే గనక కళ్ళకు మహా ఆనందంగా ఉంటుంది. స్వామి నిజంగా చాలా అందంగా ఉంటారు. అది మనం అనుకోవాల్సి, అందం కంటే కూడా మనకు మన ఆత్మకు ప్రశాంతత అనేది చాలా బాగా దొరుకుతుందండి. ఇంకొకటి చెప్పుకునేది ఏమంటే ఈ మనం ఈ బలభద్రునిది అయిపోయిన తర్వాత మనం మళ్ళీ వస్ కొంచెం వస్తే కనుక సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. అంటే కుమారస్వామి షష్ఠి అని చెప్పుకోవచ్చు. పిల్లలు కలగని వాళ్లకు ఈ షష్ఠి రోజు పూజలు చేసుకొని సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు అన్నీ చేసి ముడుపులు కట్టుకుంటే గనక సంతాన ప్రాప్తి కలుగుతుందని చెప్తారు మనకి. అలాగే ఈ తర్వాత సప్తమి, భాను సప్తమి అని ఈ ఆషాఢ మాసంలో వచ్చే సప్తమి పేరండి. అలాగే ఈ ఏకాదశి, తొలి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి నాడు నుంచి ఉత్తరాయణం కంప్లీట్ అయిపోయి దక్షిణాయనంలోకి మనం అడుగు పెడతాము. ఈ దక్షిణాయనంలో మనకు పూజలు పునస్కారాలు చాలా ఎక్కువ. ఆషాఢం పోతానే శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీక ఇలా ప్రతిదీ మనకి చా ఎంతో వేడుకగా జరుగుతుంటుంది. ఈ ఏకాదశి రోజు గోపూజ, ఈ పూజను గోపూజ అని కూడా అంటారు. ముప్పై మూడుగా ఉంటుంది అనమాట. ముప్పై మూడు ముప్పై మూడు వచ్చి నక్షత్రాలు మాదిరి ముగ్గులు పెట్టి గోపూజ చేస్తారు. ఇందులో చిలక ముగ్గు అని కూడా అంటారు. ఈ ముగ్గులోకి పగడము, ముత్యము అన్నీ వేసి గోపూజ అనేసి ఒక పీట పైన ముప్పై మూడు నక్షత్రాలతోటి దీపాలు పెట్టి ఈ చాతుర్మాసం అని కూడా అంటారు. ఈ మాసంని చాతుర్మాసం అని కూడా అంటారు, శూన్యమాసం అని కూడా అంటారు. ఈ ఇలా ప్రాచీ ప్రాచీకంగా ఇలాగే ఎన్నో నడుస్తూ ఉన్నాయి. దీనికి చాలా బాగా ఈ ఏకాదశి రోజు అదే కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే కనుక వాళ్ళకి వాళ్ళ ఇంటికి వెళ్ళి అల్లుడికి అన్నీ ఇచ్చి కూతుర్ని మన ఇంటికి తీసుకొని వస్తారు. ఈ ఆషాఢ మాసంలో అల్లుడికి ఆషాఢ పట్టి అని ఇస్తారు. ఇలాగే మనకి ఏకాదశి అయిపోయిన తర్వాత ఇంకా ముందుకు అట్లాగే వెళ్తూ ఉంటే మనము అమ్మవార్లకి శాకాంబరి దేవి అలంకారాలు చాలా చేస్తారు. ఈ అమ్మవారికి ఈ ఈ ఆ శాకాంబరి అలంకారాలు ఎందుకు చేస్తారు అంటే గౌరీదేవి భూలోకానికి వచ్చినప్పుడు అమ్మవారు ఇక్కడ పార్వతీదేవి గౌరీదేవులు అందరూ తిరుగుతూ ఉన్నారని ఆషాఢ మాసంలో అమ్మవార్లకి పూజలు శాఖ చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈ ఎండాకాలం పోయి ఆషాఢ మాసంలో వర్షాలు కురుస్తాయి. ఈ వర్షాలు పడ పడడం వల్ల మొక్కలు నాటి వరి పంటలే కాదు ఏవైనా కానీ అన్నీ మొదలు పెట్టుకుంటారు. మొదలు పెట్టుకునేసి పంటలు బాగా మనకి చల్లగా ఉండాలని ఆ అమ్మవారిని పూజించుకుంటూ ఉంటారు. అలాగే హైదరాబాద్లో ఈ బోనాల పండుగ అనేది ఆషాఢ మాసంలో చాలా ప్రసిద్ధి అయిందండి. నాలుగు వారాలలో ఒక్కరోజు ఫస్ట్ మొదటి గోల్కొండలో అవుతుంది, రెండోసారి సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళికి అవుతుంది, మూడోసారి ఇలాగ ప్రతి వారం బల్కంపేట అనేసి ఎల్లమ్మ దేవాలయం ఉంది, అక్కడ అవుతుంది. తర్వాతనే చుట్టుపక్కల మొత్తం అన్నిట్లోనూ బోనాలు జరుగుతాయి. ఇది ఇక్కడ ప్రసిద్ధి చెందిన పండుగ అంటే కొంతమందికి దసరా అంటారు, కొంతమందికి సంక్రాంతి అంటారు. అలాగే హైదరాబాద్లో కూడా ఈ బోనాలు అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఈ బోనాల గురించి చెప్పాలంటే ఒక ఊరిలో మగపిల్లలు చాలామంది చనిపోతూ ఉంటారంట. ఈ నాకు తెలిసిన వరకు చెప్తూ చనిపోతూ ఉంటే అక్కడి వాళ్ళు ఆ ఊర్లో ఉండకుండా వేరే ఊరికి పోయి అక్కడ పనులు చేసుకుంటూ ఉంటే ప్రతి ఊరు మొత్తం అట్లా చిన్న భిన్నం అయిపోయి అసలు ఎవరు ఉండడానికి ఆడవాళ్ళు ముసలి వాళ్ళు తప్ప ఎవరు ఉండలేరు. మగపిల్లలు అనేవాళ్ళు చనిపోతూ ఉన్నారని చెప్పి అక్కడ వాళ్ళు ఏడుస్తూ ఒకరోజు అమ్మవారి గుడి ముందర ఒక ముసలి ముసలాయన ఏడుస్తూ అమ్మవారి ముందర ఏడుస్తూ ఉంటే అమ్మవారు కనిపించి ఎందుకు ఇంత బాధపడుతున్నావు అంటే, అమ్మ ఏంటి మాకు ఇలాంటి ఇది వచ్చింది, మా ఊర్లో ఎవరికైనా పిల్లలు ఇవ్వాలన్నా ఇవ్వట్లేదు, మా పిల్లల్ని ఎందుకు ఇలా అయిపోతుంది పోలేరమ్మ, గ్రామదేవత నువ్వే కదా మాకి అని వేడుకుంటే, ఏం లేదు మీరు ఒక పని చెయ్యండి, నన్ను శాంతపరచండి, నాకు శాంతంగా నన్ను ఉంచేటట్లు చూడండి మీరు, నేను మీకు మంచి చేస్తాను, మీరేమీ లేదు వేపమండలతోటి మంచిగా చల్లదనంతో నాకు చేయండి, ఇంత పెరుగన్నం చల్లగా పెరుగన్నము పసుపు రాసిన కుండలో పెట్టి పెరుగన్నం తీసుకొని వచ్చి అందులో తోటకూరతోటి కొంచెం కూర పెట్టి నాకు ప్రసాదం బెల్లం ముక్క ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి దీపం వెలిగించి నాకు సేవ చేయండి, మీకు అన్నీ నేను మంచి చేస్తాను అని చెప్పిందంట. అప్పుడు వాళ్ళు వాళ్ళ ఊరు అవతల ఉన్న పిల్లలందరినీ పిలిపించి అమ్మవారు నాకు ఇలా చెప్పింది, మనం పెద్ద జాతర చేసుకుందాము అని చెప్పి వాళ్ళు ఇలా మొదలు పెట్టారనమాట. బోనాలు బోనాలని కుండకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో పెరుగన్నము బెల్లము తోటకూర పైన మూకుడు పెట్టి దాని నిండా నూనె పోసి పెద్ద ఒత్తి వెలిగించి వేప మండలు పెట్టి అమ్మవారికి చల్లగా మమ్మల్ని చూడు తల్లి అంటూ పెరుగన్నం వాళ్ళకి ఇచ్చారంట. అప్పుడు అమ్మవారు శాంతించి ఆ ఊరు చల్లగా ఉండాలని, మీరు ఎల్లవేళలా నాకు ఇలాగే మీరు నాకు పూజలు చేసుకుంటూ ఉండండి, మిమ్మల్ని నేను గ్రామదేవతగా, ఈ ఊరి గ్రామదేవతగా నేను నిలబడి మీకు అన్నీ మంచి చేస్తాను అని చెప్తుంది. ఇది ఈ బోనాలకు ఉండే ప్రతీతి. ఇంతవరకే నాకు తెలుసండి. తర్వాత గోరింటాకు సంగతికి వస్తామండి. చూడండి ఎలా ఎర్రగా పండిందో. గోరింటాకు అంటే ఎవరికి ఇష్టం ఉండదు మీరే చెప్పండి. గోరింటాకు పెట్టుకుంటే నిండుగా ఉంటుంది, చూడ్డానికి చక్కగా ఉంటుంది. గోర్లకు నేర్ పాలిష్ అని ఇప్పుడు పెట్టుకుంటారు కదా, అలా పెట్టుకోకుండా చక్కగా బాగా ఉంటుంది. తర్వాత మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళల్లో చూడండి మెహందీ రాత అంటారు. తర్వాత పెళ్లి కూతురికి ఇంత ఇంత పెద్ద పెద్దగా గోరింటాకు డిజైన్స్ వేస్తారు. ఏ శుభకార్యానికైనా కానీ గోరింటాకు పెడతారు. ఎందుకు పెడతారు అని అంటే అది శుభకార్యానికి మంచిదని చెప్పి పెడుతున్నారు. అలాగే కాళ్ళకు పారాణి కూడా పెట్టుకుంటారు. మామూలు పారాణి కడుక్కుంటూ పోతుంది, కానీ ఈ గోరింటాకు పారాణి మనకి పది రోజుల దాకా ఉంటుందండి. ఆ గోరింటాకు మనకి ఈ గోర్లకు ఈ గోర్లకు గోరింటాకు ఉంటుంది కదా, ఇది కార్తీక మాసం వరకు ఈశ్వరుడికి అభిషేకం చేసే వరకు ఆ గోరులో ఉండే ఎరుపు రంగు అలాగే ఉంటుందంటండి. కొంచెం అంటే కార్తీక మాసం వరకు ఈ గోరు మనకి ఇంతవరకు అనేది కొంచెం ఆ గోటితోటి మనం అభిషేకం చేస్తే ఆ స్వామికి కూడా ఆ గోరింటాకు అభిషేకం జరిగినట్లుగా అది అంటారండి. అలా కూడా అంటారు. ఆ గౌరీదేవి భూలోకానికి వచ్చినప్పుడు రజస్వల అలా అయింది కాబట్టి ఒక రక్తపు బిందువు పడి ఆ చెట్టు ఒక్క రోజులోనూ పెద్ద చెట్టుగా మారిపోయిందంట. పార్వతీదేవి వాళ్ళ కిందికి వచ్చి భూలోకానికి వచ్చినప్పుడు ఇది ఏమి చెట్టు అని ముట్టుకుంటే ఆమె ఏలు ఎర్రగా మారిపోయిందంట. ఇదేంటి ఇంత ఎర్రగా మారిపోయిందని ఈశ్వరుడు అడిగినప్పుడు ఈ ఇది చూడ్డానికి చాలా అందంగా ఉంది, దీన్ని ఎప్పటికీ అందరూ పెట్టుకునేటట్లు ఆశీర్వదిస్తున్నాను ఈ చెట్టుని అని చెప్పి చెప్పిందనమాట. అట్లాగే రామాయణంలో సీతమ్మవారు తన కష్టాలన్నీ ఈ గోరింటాకు చెట్టుకే చెప్పుకున్నదంట. అప్పుడు సీతమ్మవారు రామ రాముడితోటి వెళ్ళిపోయే ముందు గోరింటాకు చెట్టుకు ఆశీర్వాదం చేసిందంట. నిన్ను ఎవరైతే ముట్టుకొని ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకు సుఖంగా ఆశీర్వాదాలు ఇవ్వమని ఆ దే సీతాదేవి కూడా ఆశీర్వాదం ఇచ్చిందంట. మనం కాళ్ళకు పెట్టుకొని చేతులకు పెట్టుకున్నప్పుడు ఈ ఎండాకాలం పోయి వర్షాకాలం వచ్చే వరకు నీళ్ళల్లో ఉంటూ మనకు బ్యాక్టీరియాస్ వచ్చి పగుళ్ళు రావడము అవన్నీ జరుగుతాయి కదా. ఈ కాళ్ళకు పెట్టుకున్నప్పుడు పారాణిగా పెట్టుకుంటాం కాబట్టి ఆ క్రిమి కీటకాలన్నీ ఆ గోరింటాకు వల్ల లోపలికి పోకుండా మనకు బ్యాక్టీరియాస్ నుంచి మనల్ని కాపాడుతుందని ఒక ప్రతీతి ఉందండి. ఈ ప్రతీతి ఉంది. అట్లాగే ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు అత్తగారింటికి అమ్మాయి వెళ్ళకూడదు, అత్తగారింట్లో నుంచి పుట్టింటికి వెళ్ళాలి, అల్లుడు గారు కూడా అత్తగారి గడప తొక్కకూడదు అని ఒక సామె నానుడి ఉందండి. అది ఎందుకు అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈ ఈ సమయంలో ఈ మాసంలో గర్భాధారం ధరిస్తే వాళ్ళకి సామాన్యంగా చైత్రమాసం కానీ వైశాఖ మాసం కానీ వాళ్ళకు డెలివరీ అవుతుంది. ఆ టైంలో బాగా ఎండలు వేడిగా ఉండి మనం బాలింతల్లో పిల్లలు పిల్లి పిల్లవాళ్ళకు కానీ తల్లికి కానీ మనం కాపడం కాంచడం అనేది ఆనవాయితీగా వస్తుంది కదండి. వేడి నీళ్ళు తాగాలి, ఎందుకంటే వాళ్ళ గర్భసంచి కొంచెం కదిలి ఇన్నాళ్ళుగా కడుపులో మోసి అది మళ్ళీ ఏకస్థాయికి రావాలి అంటే దానికి కొంచెం వేడి నీళ్ళు తాగడము, దానికి కొంచెం పథ్యం పెట్టడము ఎప్పటి నుంచో మన పూర్వీకులు మనకిచ్చినటువంటి ఆచారం అండి అది. కాబట్టి ఈ ముందే ఎండాకాలం, దానికి తోడు బాలింతలు ఈ కట్ కట్టుకోవడం, చెవుల్లో పత్తి పెట్టుకోవడం, ఇలాంటివన్నీ, కాళ్ళకు చెప్పులు వేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. అలాగే గోరింటాకు వాడు కూడా పెట్టుకున్న తర్వాత వేడి కాపడం ఇవన్నీ పెట్టుకోవాలి. కాబట్టి ఇంత వేడి భరించడం వాళ్ళకు కష్టం అవుతుందని వేడి నీళ్ళు తాగాలి, తర్వాత కాపడం పెట్టుకోవాలి, పిల్లోడికి చూసుకోవాలి, ఇవన్నీ అంటే కష్టం అవుతుందని మన పెద్దవాళ్ళు ఇవన్నీ చెప్పకుండా అలా చెప్పారనమాట. అత్త కోడళ్ళు ఒక దగ్గర ఉండకూడదు, అల్లుడు ఉండ ఉండకూడదు అంటూ మనకు హితబోధ చేశారు. అది వాళ్ళు ఏది చేసినా మనం మంచిగా, కానీ అందులో గూఢార్థము, సాంస్కృ శాస్త్రము అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇది మనం ఆచరిస్తే చాలా మంచిది. ఈ కాలం వాళ్ళు అది మనకు మనం చెప్పినా అర్థం చేసుకుంటా లేరు. కాబట్టి మనం చెప్పేది మనం చెప్తామండి కదా. ఇలా ఆషాఢ మాసంలో ఎంతో బాగా మనము పండగలు అన్నీ చేసుకుంటాం. చూడండి, వారాహి అమ్మవారికి పూజ చేసుకుంటాం, శాకంబరికి చేసుకుంటాము, గోరెంటాకు పెట్టుకుంటాము, ఆ తర్వాత అల్లుడు వాళ్ళు అది ఉండద్దు అని చెప్తాము. ఇట్లా ఎన్నో ఉన్నాయండి. గోరెంటాకు నుంచి నిజంగా ఔషధాలు చాలా ఉన్నాయండి. ఇది కొంచెం ఒక ముద్ద నూరి, వేపాకు గోరెంటాకు నూరి బాలింతకు కడుపుకి ఇస్తే కనుక లోపల నులి పురుగులు అని ఉంటాయంట, అవి నాశనం చెందుతాయి అని ఒక ప్రతీతి కూడా ఉందండి. పసుపు, గోరెంటాకు, వేపాకు అన్నీ కలిపి మంచిగా వాళ్లకు తినిపిస్తారు. ఇలాంటి చాలా ఉన్నాయండి. ఆషాఢమాసం చెప్పుకుంటూ పోతే మనకు కో కొల్లలండి. అసలు ఎంత బాగా ఉంటుందంటే ఈ ఆషాఢ మాసంలో అమ్మవారిని మనం చక్కగా పూజ చేసుకుంటూ, లలితా సహస్రనామావళి కాదు, ఈ వైరా వారాహి అమ్మవారికే కాదు, గ్రామ దేవతలండి. అసలు ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కళ్ళు గ్రామదేవతని చక్కగా పూజించుకుంటూ ఎంతో బాగా పూజలు పునస్కారాలు చేసుకుంటూ అమ్మవారికి ఎంతోమంది హోమాలు అన్నీ చేసుకుంటూ అందరం చక్కగా పూజ చేసుకుంటామండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి వాసవి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
ఇది గురువుల గురించి చెప్పాలండి. వ్యాసమహాముని మనకి గురువు గురువు అండి. అలాగే కృష్ణునికి గురువు వచ్చి సాందీప సాందీపముని, అర్జునునికి వచ్చి ద్రోణాచార్యుడు. తర్వాత మనం అలాగే చూసుకుంటూ పోతే మనకి ఇప్పుడు మనకు సాయిబాబాను గురువుగా చాలామంది పూజిస్తాము. దత్తాత్రేయులు గురువు, శంకరాచార్యులు గురువు. అలాగే మాకు సంగీతం ఒక ఆమె నేర్పించిందండి. ఆవిడ మాకు కొంచెం లలిత సహస్రనామావళి, విష్ణు సహస్రనామావళి అని కొంచెం సంగీతపూర్వకంగా మంచిగా పాడండి అంటూ ఆమె మాకు నేర్పించిందండి. మాకు టీచర్లే కాదు, అక్కడ మాకు చిన్నప్పుడు మేము భగవద్గీత ఇవన్నీ మాకు చిన్న ఊళ్ళు కాబట్టి మేము భగవద్గీత అవన్నీ నేర్చుకున్నామండి. గురువులకు ప్రత్యేకత ఇచ్చే మాసము ఈ మాసము. ఈ గురు పౌర్ణమి అంటే అస్సలు ఎంతమంది అయినా ఎంతో చక్కగా ఇది ఆచరిస్తారండి. ఈ సాయిబాబానైతే మరీ చాలా బాగా గురు పౌర్ణమి రోజు షిరిడీలో అస్సలు నిజంగా ఎంత కన్నుల పండుగగా అలంకారం చేస్తారంటే చాలా బాగా అండి. అన్నదానాలు కాదు, ఎక్కడ పోయినా కానీ ఈ గురు పౌర్ణమికి ఎంతెంతో బాగా చేస్తూ అన్నదానాలు విరివిగా చేస్తూ పూజిస్తూ అందరి గురువులకి నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు చేసుకుంటున్నానండి.